ముందుగా మన mallesh adla youtube channel raithu సోదరులకు, యూట్యూబ్ ఛానల్ కుటుంబ సభ్యులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. నమస్తే, నా పేరు మల్లేష్, మీరు చూస్తున్నది mallesh adla youtube channel. ఈరోజు మన దగ్గర ఉన్న రైతన్న గారు వచ్చేసి ముత్యాలు గారు, వాళ్ళ వైపు వచ్చేసి యాదమ్మ గారు. వీళ్ళ dairy farm కోసము అదనంగా ఇంకో అర్ధ ఎకరనో ఎకరనో నాటుకోవడానికి ఇక్కడ చూడండి సూపర్ నేపియర్ స్టిక్స్ను కట్ చేస్తున్నారు. అంటే ఇవి ఎట్లా కట్ చేయాలి, అంటే ఏ విధంగా కట్ చేయాలి, నాటుకునేటప్పుడు ఏ విధంగా నాటుకోవాలి, ఏ విధంగా నాటుకుంటే మనకు తొందరగా వచ్చే అవకాశం ఉంది. అసలు ఇవి చూస్తుంటే చాలా సన్నం ఉన్నాయి, కొన్ని వచ్చేసి మందం వస్తాయి కదా, ఇట్లా సన్నం రావడానికి కారణం ఏమిటి? ఇప్పుడు ఇది ముదిరిపోవడం వల్ల దీన్ని కట్ చేసి మనకు ఈ విధంగా షీట్గా తయారు చేస్తున్నారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనమున్న ఈ ప్లేస్ వచ్చేసి కాకనూరు గ్రామం, కేశంపేట మండలం, రంగారెడ్డి జిల్లా. మనము పూర్తి వివరాలు రైతన్న ముత్యాలు గారు మన దగ్గర ఉన్నారు, వారి దగ్గర మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే ముత్యాలు గారు, ఎన్ని రోజుల నుంచి మీరు ఈ dairy farm చేస్తున్నారు?
నమస్తే. ఇది 4 సంవత్సరాలు దాటిపోయాయి.
4 సంవత్సరాలు. అంటే ఇప్పుడు మీరు ఈ సూపర్ నేపియర్ గడ్డి కూడా 4 సంవత్సరాల క్రితమే నాటుకున్నారా?
అప్పుడు నాటిన అద్దె ఎకరా పొలం, అప్పటికే అద్దె ఎకరా.
అర్ధ ఎకరా పొలం నాటినారు. ఇప్పుడు ఎంతవరకు ఉన్నది?
ఇప్పుడు ఎకరన్నర ఉండదు.
ఎకరన్నర ఉన్నది. అంటే మీరు అర్ధ ఎకరను పెంచుకుంటూ పెంచుకుంటూ పోయిండ్రు. ఎన్ని ఆవుల కోసం ఈ ఎకరన్నర?
ఇప్పుడు 15 ఆవులు నడుస్తుంది.
15 ఆవులకు సరిపోతుందా?
సరిపోతుంది.
అయితే ఇది నాటుకునే ముందు మనము ఫస్ట్ ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఇది నాటుకునే ముందు ఒక నెల నెల 15 రోజులు మళ్ళా సొప్ప జర ముదరాలి. ముదిరిన తర్వాత ముదరాలి, ముద్ర పెట్టాలి.
ఈ సొప్ప ముద్రాలే.
దాని జర జర ముద్ర పెట్టి ఒక మడి ఉంచుకునాలి ఇత్తనానికి.
ఇత్తనానికి ఒక మడి ఉంచుకోవాలి.
ఒక మడి ఇత్తనానికి ఉంచుకునాలి. అన్నీ మొత్తం ఒక 2 ఇంచులు పొడుగుతా గెంపులు ఉంటాయి కదా, ఈ గెంపు తర్వాత ఇప్పుడు ఒక గెంపు, ఇది ఒక గెంపు, 2 గెంపులు, 2 గెంపుల కింద 2 ఇంచులు మళ్ళీ పొడుగు ఇడ్చాలి. మళ్ళీ ఈ పక్క 2 ఇంచులు, ఈ పక్క 2 ఇంచులు ఇడ్చాలి. ఇడిచి ఈ పక్క కట్ చేసేయాలి.
ఓకే, అంటే ఇప్పుడు మనము ఈ విధంగా కట్ చేసుకోక ముందు మనకు సొప్ప అనేది ముద్రాలే.
ముద్రాలి.
మీరు ఇది కట్ చేసుకున్న తర్వాత అక్కడ నుంచి కట్ చేసి తీసుకొచ్చిన వెంబడే ఇక్కడ కట్ చేస్తారా, మళ్ళీ టైం తీసుకుంటారా?
ఏం లేదు, టైం లేదు, తీసుకొచ్చి చేస్తూనే ఉండాలి, కట్ చేయాలి. కట్ చేసుకొని టైం ఒక రోజు ఉంటే ఒక నాటడానికి వీలు లేకపోతే మళ్ళీ ఒక రోజు తప్ప తర్వాత నరికేసిన తర్వాత మళ్ళీ ఒక రోజు ఉంచి నాటుకోవచ్చు. ఒక 3 రోజుల దాకా టైం.
3 రోజుల దాకా టైం ఉంటుంది.
ఆ 4 రోజులు దాటితే ఈ మీదంగా నరికేటప్పుడు పర్రెలు వస్తాయా, ఆ పర్రెలపాటి గాలి గుంజి కొంచెం మొలక రాదు, మొగ్గ రాదు, ఎండిపోతుంది.
అవునవును, మొలక అనేది సరిగ్గా రాదు. ఇప్పుడు మీరు ఇందాక ఒక పాయింట్ అన్నారు, మనం ఎప్పుడైతే ఈ సొప్ప కట్ చేసుకొస్తామో వెంబడే మనము ఈ విధంగా కట్ చేసుకోవాలని చెప్తున్నారు.
ఎంబడే రెండు గెంపులు ఇడిచి కట్ చేసుకునాలి. 2 గెంపులు ఎడవాలి.
ఒకవేళ లేట్ కట్ చేస్తే ఏమవుతుంది?
లేట్ కోసినాక లేట్ కట్ చేసినా, కోసినాక లేట్ కట్ చేసి 3 రోజులకి ఎక్కువ కట్ చేయొద్దు.
కోసినాక
ఆ 3 రోజులు ఉంచాలి.
కట్ చేసిన తర్వాత 3 రోజులు అంటున్నారు కదా.
కట్ చేయక ముందుకు కోసి కూడా 3 రోజులు ఉంచాలి.
ఓహో, కోసి కూడా అక్కడ
అట్లే వేసి కట్ చేయకుండా 3 రోజులు ఉంచాలి. వేసి ఏం కాదు, కానీ 3 రోజుల తర్వాత మళ్ళీ దాటిందనుకో, 6 బోటలు దాటిందనుకో, 6 బోటలు దాటితే మళ్ళీ సొప్ప ఆరిపోతుంది.
సొప్ప ఆరిపోతుంది, మొలకొచ్చేది అవుతుందేమో.
ఆరిపోయి దానికి మొలక వచ్చేది కష్టం, అది జర ఇబ్బంది.
ఆహా, మీరు అక్కడ 3 రోజులు ఉంచుతున్నారు కదా, ఇక్కడ కట్ చేసిన తర్వాత వెంబడే నాటుకోవాలి మళ్ళీ.
అక్కడ 3 రోజులు కూడా ఉంచవచ్చు. కట్ చేసి నెంబడి నాటుకోవచ్చు అంటే ఒక రోజు కూడా ఇలా నాటింది రేపు నాటుకోవచ్చు.
ఆహా, కాకపోతే ఎక్కువ టైము ఇవ్వద్దు అనమాట.
అట్లా ఒక్క టైం మధ్యాహ్నం ఒక్కనాడు ఒక్కటే నాడు మా గ్యాప్ ఇడవాలి. నరికినాక కూడా అది కూడా నరికినాక కూడా అది కూడా గ్యాప్ ఒక్కరోజు ఇడవాలి. మళ్ళీ రోజు నాటుకోవాలి మొత్తం.
మళ్ళీ రోజు నాటుకోవాలి.
ఇవాళ మొన్న నరికింది, మళ్ళీ ఒక రోజు గ్యాప్ ఇడిచి మళ్ళీ తెల్లారి మూడో రోజుల కల్లా మళ్ళీ అది కూడా నాటేయాలి, మొత్తం ఉంచొద్దు. అట్లా
ఇప్పుడు మీరు ఏమంటున్నారంటే కట్ చేసిన వెంబడే మనము అక్కడ నుంచి కట్ చేసుకొచ్చి ఇక్కడికి వచ్చి కట్ చేసుకొని వెంబడే నాటుకుంటే లేటు నాటితే వచ్చే నష్టమేంది, వెంబడే నాటితే వచ్చే లాభం ఏంది?
మంచిది. ఫస్ట్ నాటిన అనుకో మొలక తొందరగా వస్తుంది అన్నట్టు. నాటిన తర్వాత నీళ్ళు ఇసుకుంటూ నాటుతాం కదా, ఆ నీరు అనేది అందులో గుంజేస్తుంది అన్నట్టు. గుంజి దాని మొలక ఆదరని అది కర్ర, ఆ కర్ర ఆదరకుండా ఆరిపోకుండా ఉంటుంది. ఇక లేకపోతే అట్టే పెట్టినామనుకో ఆరిపోతుంది. ఆరిపోయిన తర్వాత దానికి మళ్ళీ నీరు ఎక్కాలి. అందులో కూర్చున్నాకంటే మళ్ళీ ఒక టైము, ఒక నైట్ ఒక రోజు టైం పడుతుంది. నైట్ ఒక రోజు, ఒక పొద్దున ఒక రోజు, ఒక రోజు టైం పడుతుంది అనుకో.
టైం వేస్ట్ అవుతుంది కాబట్టి వెంబడే నాటుకుంటే మనకు ప్లస్ అవుతుంది, మొక్క తొందరగా వస్తుంది.
టైం ఎంబడి నాటుకుంటే తొందరగా బాధ అవుతుంది మనకు, తొందరగా వస్తుంది అట్లా.
ఆహా, ఇప్పుడు మీరు కట్ చేసిన తర్వాత ఒక 3 days ఇక్కడ వెంబడే నాటుకోవాలంటున్నారు కదా, ఇది కట్ చేసేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటారు?
అవును అవును. ఇప్పుడు ఉన్నది అది ఇంకో ఇలా ఈ లెక్క ఎట్లా ఉందంటే ఈ 2 గెంపులు ఇడుస్తున్నాం. ఇది 2 గెంపులు ఇడిసి
ఇదొకటి ఇదొకటి. ఓకే.
ఇంకో ఈ మధ్యలో ఇడుస్తున్నాం. ఇంకో 2 ఏళ్ళు ఈ గెంపుకు
ఓహో, పైన ఒక 2 ఇంచులు, కింది 2 ఇంచులు, మధ్యలో ఈ 2 గెనుపులు వదలాలి.
కిందికి 2 ఇంచులు వదలాలి.
ఓకే, ఇవి వదిలి నాటుకునేటప్పుడు ఏ విధంగా నాటాలి మనము?
వదిలి
ఇట్లా నాటాలనా ఇట్లనా?
నాటుకుంటప్పుడు మళ్ళీ మొదలు ఎక్కడ ఉందో గుర్తుపట్టుకోవాలి.
ఆహాహా, ఎట్లా గుర్తుపట్టాలి మొదలు ఎట్లుందని?
మొదలకే నాటాలి మళ్ళీ. ఇంకో కనపడుతుంది కదా, ఇంకో ఇది పైకి ఉండాలి, ఈ మొగ్గ పైకి ఉండాలి.
అంటే ఇటువంటివి పైకి ఉండాలి. ఓకే ఓకే.
ఇంకో ఇది కూడా పైకి వస్తుంది, ఇట్లా పైకి వస్తుంది.
ఆహా, మనం ఒకవేళ ఉల్టా నాటితే లోపలికి పోతాయేమో అన్నీ.
ఉల్టా నాటితే కిందికి వస్తుంది మొగ్గ.
అప్పుడు దీనివల్ల ప్రయోజనం లేదు.
కిందికి మొగ్గ వస్తే పైకి రాదు మొలక, తొందరగా సొప్ప పెరగదు.
ఓకే.
ఇట్లా పెరిగింది అనుకో మనం తర్వాత జర నాటుకు వచ్చిన మొలక తర్వాత వచ్చినాక 3 ఇంచులు 4 ఇంచులు వచ్చినాక మొక్కలు మనం యూరియా చల్లుకుంటాం కదా, మళ్ళీ పచ్చగా అయ్యి మొలక తొందరగా పెరిగి వస్తుంది అన్నట్టు.
అంటే మొత్తం మీద ఈ గెనుపులు అనేవి పైకి ఉండాలి, ఈ 2 గెనుపులు ఉండాలి.
పైకి రావాలి. ఆ ఏరు పోయాంగానే మనం యూరియా గుప్పుకునాలి. ఈ మొలక మొక్క వస్తుందిగా, యూరియా గుప్పుకుంటే చిన్న పైకి వస్తుంది అన్నట్లుగా.
అవును. ఓకే ఓకే. అంటే ఇది ఒకవేళ మనం ఇట్లా అడ్డం పెట్టినా కానీ మొలిచే అవకాశం ఉంటుందా?
అడ్డం పెట్టే మొలక అవకాశం ఉంటుంది కానీ జర మట్టి పడితే మురిగిపోతుంది కూడా.
ఓకే ఓకే ఓకే.
ఆకే మురిగిపోతే కిందికి పోయిన మొక్క మురిగిపోయినా కూడా ఈ మీద మాత్రం ఖచ్చితంగా వస్తుంది, ఈడ మొక్క వస్తుంది, ఈ పైన గెంపు పైన వస్తుంది.
ఆహా, ఓకే. ఈడ పైన వస్తుంది, ఈ కింద మురిగిపోయినా పైన అయితే వస్తుంది.
తక్కువ తక్కువ కూసితే కింద భూమి కంట కూర్చున్నాం అనుకో జరకంత ఇది పైకి వస్తుంది తొందరగా. లోపలికి కూర్చున్నాం అనుకో మురిగిపోతుంది.
ఆహా, అంటే కొంచెం ఈ 2 ఇంచులు కిందికి వదిలేసి పైన కనిపించేటట్లు నాటాలి.
ఆ ఒక్క ఇంచు మునిగితే సార్ ఏం కాదు, అది కింది కెంపు, కింది కెంపు, పై కెంపు పైన ఉంటుంది, ఇది పైన కరెక్ట్ వస్తుంది.
ఓకే, కరెక్ట్ వస్తుంది. ఇప్పుడు మీరు ఇది ఉంది, ఈ సొప్పకట్టే ఉంది, ఇది దీంట్లో మీరు ఎన్ని కట్ చేస్తారు?
అవును అవును. చూడు ఇంకో ఇంకో
అవును.
Okay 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 ఓకే.
ఓకేనా?
అంటే ఈ మధ్యలో కొద్దిగా వేస్ట్ అయిపోతుంది అన్నమాట.
మధ్యన పొడుగుంటే ఏమన్నా బాగా ఉంటే మధ్యన ఈ వేస్ట్ అవుతుంది.
Okay okay.
అది వేస్ట్ అయింది పోతే వాయ్. ఈ రెండు గెంపులు మాత్రం విడిచి మనం ఈ మొక్క కొట్టేయాలి.
ఒక కట్టెలు ఎన్ని కట్ చేస్తారు ఇట్లా గెనుపులు మీరు?
ఒక్క కట్టెలా ఎప్పుడు మనం కట్టే ఉన్నంత ఎక్కువ ఉంటే 2-4 గెంపులు ఎక్కువ ఉంటే 2-2 ముక్కలు చేసేస్తాము.
ఎక్కువ ఉంటే కొంచెం ఎక్కువ అవుతాయి.
ఇంకా 6 గెంపులు ఉంటే 3 ముక్కలు అవుతుంది. అట్లా
ఇది సూపర్ నేపియరే అంటున్నారు కదా, ఇది మరి సన్నం ఉంది ఎందుకు ఇది?
సన్నం ఉన్నదంటే ఇప్పుడు దీనికి కొంతము నీరు తలక, కొంత మందు వేసిన మందు తలక కూడా ఈరిగ పడక, ఇది ఇద్దరు బాగా పడ్డది అనుకో, దీనికి నీరు వచ్చింది అనుకో, దబ్బున గుంజుకున్నది అన్నట్టు. దాని నీరు తగలలేదు, దానికి అది గడ్డ మీదకున్నది ఇట్లా అట్లా ఉండి చాలా తేడా అవుతుంది అట్లా.
అందుకు కొంచెం తేడా అయింది.
ఇది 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 నిండా నీరు గుంజింది అనుకో మంచిగా వచ్చింది అన్నట్టు కండం అట్లా.
అంటే మన లోపం వల్లనే. అదే. ఓకే. మీరు ఇప్పుడు ఒకవేళ ఇది కట్ చేసిన తర్వాత ఈ విత్తనాన్ని మీరు భూమిలో నాటుకునే ముందు మరి ఆ ల్యాండ్ అనేది, ఆ భూమిని అనేది ఏ విధంగా చదును చేస్తారు?
దాన్ని ఏ విధంగా లేదు, దాన్ని మొత్తం మన కోడేరు ఉన్నా సరే, మన దుల్లేరు ఉన్నా సరే, ఆ దుల్లేరు పశువులేరు అయినా గుప్పుకునాలి, కొట్టుకొని 2 దాళ్ళు కొట్టుకునాలి, దుక్కి కల్తీవేటతోటి కొట్టుకొని 2 దాళ్ళు కొట్టి బోజలు కొట్టాలి. బోజలు కొట్టి ఆ బోజకు 2 దిక్కుల పక్క ఆ పక్క ఈ పక్క నాటుకోవచ్చు.
ఎంత డిస్టెన్స్తో నాటాలి?
ఎంత ఒక జానడు
ఒక జానర్ డిస్టెన్స్తో. మీకు జానర్ డిస్టెన్స్తో నాటితే దగ్గర అవుతుందేమో కదా సొప్ప.
దగ్గర అయితే అంత ఇంత ఎక్కువ తక్కువ నాటుకోవాలి అంతే, ఏం కాదు వస్తుంది.
వస్తుంది. ఆహా. మరి ఇది నాటుకునేటప్పుడు మీరు ఇప్పటిదాకా చెప్పినట్లు ఈ గెనుపులు ఒకటి కొద్దిగా తేలేటట్లు, ఒకటి లోపలికి పోయేటట్లు నాటుకోవాలి.
ఒక ఇంచు లోపలికి వస్తే అది కిందిది. ఇక 2 గెంపుల మీద అది వస్తుంది, ఇది వస్తుంది, మొగ్గు వస్తుంది. 2 మొగ్గలు వచ్చి మంచిగా సొప్ప గట్టిగా వస్తుంది అన్నట్టు.
ఎన్ని రోజులు అవుతుంది ఒక మడికి మీరు కట్ చేయడానికి?
కట్ చేయటానిక ఇద్దరికైతే 2 రోజులు పడుతుంది మాకు.
ఇద్దరికైతే 2 రోజులు పడుతుంది ఒక మడికి కట్ చేయడానికి.
మాకిద్దరికి కోసుకోము, కట్ చేసుకోము. ఒక మడికి మడి మడి నాటుతాం.
మీరు నాటేటప్పుడు కూడా మడి మడి నాటుతారా, ఎకరాలు ఎకరాలు నాటుతారా?
ఎకరాలు ఎకరాలు 4 మళ్ళు 3 మళ్ళు అర్ధ ఎకరా పొలము ఎకరా పొలం నాటేస్తాం.
అంటే మీతో పాటు ఎవరినన్నా జతకు పెట్టుకొని ఆ విధంగా కట్ చేసుకుంటారు.
కూలి మంతలు పెట్టుకుంటాం, కూలి మంతలు పెట్టుకొని నాటేస్తాం.
ఇప్పుడు అర్ధ ఎకరా నాటిరా, మళ్ళీ ఇప్పుడు కొత్తగా ఎంత నాటిరు?
అర్ధ ఎకరా మళ్ళీ అర్ధ ఎకరా ఇప్పుడు
ఇప్పుడు మళ్ళీ కొత్తగా అర్ధ ఎకరా నాటిరు. ఓకే, అర్ధ ఎకరా నాటిరు ఇప్పటి వరకు. అది కూడా డిస్టెన్స్ మీరు ఫీటు ఫీట్నరన్నా పెట్టిర్రు, ఎక్కువ పెట్టలే.
మళ్ళా అంతే అంతే. ఒక పీటే ఒక అయ్యా పెట్టుడు, ఒక పీటకు పోయి నాటేయాలి అంతే.
మరి ఇది గడ్డి నాటిన తర్వాత మళ్ళీ మన యూరియా కానీ మళ్ళీ ఎరువు కానీ ఏమన్నా వేయాలనా?
మళ్ళీ తర్వాత ఇప్పుడు ఒక నెల రోజుల తర్వాత 15 రోజుల తర్వాత మళ్ళీ గుప్పేయాలి. గుప్పేసి యూరియా గుప్పాల, యూరియా కానీ డిఏపి కానీ గుప్పితే పచ్చగా వస్తుంది మొలక.
మళ్ళీ యూరియా గుప్పేయాలి.
నెల 15 రోజులు 2 నెలల కోతకు వచ్చేస్తుంది,
నెల రోజులు 2 నెలల్లో కోతకు వచ్చేస్తుంది.
కోతకు వచ్చేస్తుంది.
ఇప్పుడు మీరు ఇది 2 నెలల్లో కోతకు రావాలంటే దీన్ని నీటి సౌకర్యం అనేది ఎట్లా ఇవ్వాలి మనం?
నీటి సౌకర్యం అంటే ఇప్పుడు 8 రోజులకు, 6 రోజులకు, 6 రోజుల నుండి పైనే కట్టాలి కానీ లోపల కట్టవద్దు. మళ్ళా మళ్ళీ పదును ఉంటుంది కదా,
ఒకవేళ మనం కంటిన్యూ వాటర్ కడితే మురిగిపోయే అవకాశం ఉంటుంది.
అవకాశం కూడా ఉంటుంది.
ఇప్పుడు ఇట్లా పెట్టిన ప్రతి గెనుపు మనకు వచ్చే అవకాశం ఉంటుందా?
అందుకు రాదు, ఈ గెంపు వస్తుంది, 2 గంపలు వస్తాయి.
అంటే కొంతమంది
అది భూమి నుండి వస్తుంది.
ఏళ్ళు వస్తాయి, కొంత భూములకు ఏళ్ళు పోతాయి, ఒక మొగ్గ పైకి వస్తుంది, ఏళ్ళకి వెళ్ళి పైకి వస్తుంది. ఈ మొగ్గ ఏళ్ళు రావు దీనికి, ఈ ఒక మొగ్గ మాత్రం బయటకు వస్తుంది. దాంట్లో మనం కట్ చేసేటప్పుడు ఆ దుక్కిలో కూడా మనం మక్కలు కానీ జొన్నలు కానీ ఆ దుక్కిలనే చల్లాలి. ఈ కొయ్య కూసేటప్పుడు ఆ బోజలు కొడతాం చూడు, ఆ బోజలు కొట్టేటప్పుడు ఆ దుక్కి మీదనే బోజలు కొట్టేటప్పుడు చల్లి బోజలు కొట్టేయాలి దుక్కి మీద.
ఓకే ఓకే. ఎందుకు చల్లాలి అట్లా?
ఎందుకు చల్లాలంటే మళ్ళీ మేత ఇది వస్తుంది, ఈ నెల రోజుల కల్లా ఈ సొప్పు వస్తుంది కదా, మళ్ళీ నెల లోపల ఇది వస్తుంది, మళ్ళీ 15 రోజుల మళ్ళీ నెల వరకు నెల రోజులలో మళ్ళీ లోపల ఇది వస్తుంది, ఈ విత్తనాలు వస్తాయి.
మీరు వేసిన విత్తనాలు. అంటే ఒక పక్క ఇది కట్ చేసుకుంటారు, మళ్ళీ అవి కూడా వస్తాయి.
అట్లా ఒక కోత వెళ్ళిపోతుంది, వెళ్ళిపోయే వరకల్లా ఇది మళ్ళీ అంత వస్తుంది, సొప్పు వస్తుంది.
ఒక కోతి వెళ్ళిపోతాయి కానీ మరి మీకు సొప్పు వస్తుంది కానీ మీకు అందులో కొంచెము టైట్గా అది ఇబ్బంది కదా పెరగడానికి.
ఏం కాదు, చచ్చిపోతుంది కొయ్యంగానే చచ్చిపోతుంది అది చచ్చిపోతుంది కొయ్యంగానే. ఏ జొన్న కానీ అవి అలుకుతాం కదా మొక్కజొన్నలు కానీ, మొక్కజొన్నలు అలికినాక కోసినాక మొక్కజొన్నలు ఏంటాయి, అది చచ్చిపోతుంది.
అవునవునవును.
ఇక
అంటే నేను ఏమంటున్నా అంటే ఫస్ట్ పెరిగేటప్పుడు అంటున్నా.
పెరిగేటప్పుడు ఏం కాదు, దీనికి ఏం కాదు దెబ్బ ఏం లేదు.
ఇది కట్ చేసే టైంలో వస్తాయి కాబట్టి పెద్ద ఇబ్బంది ఏముంది.
వస్తే ఏం కాదు, అది కట్ చేసి పోతుంది. అది చేసేది ఇది కోసుకుంటాం కానీ దాని దగ్గర పోము కదా, దాని దగ్గర ఏం పోము, ఇది కోసుకుంటాం మంచిగా నున్నగా అయిపోతుంటుంది. మళ్ళీ ఏరియా కొప్పేస్తాం కదా, తొందరగా లేసేస్తుంది సొప్ప.
ఓకే.
అట్లా
మరి ఇప్పుడు మీరు ఎన్ని ఎకరాలు నాటడానికి ఈరోజు కట్ చేసుకుంటున్నారు ఇవి?
ఇది ఇంకా అర్ధ ఎకరా పొలం నాటడానికి, ఇంకా ఎకరా పొలం ఉంది ఇప్పుడు కోస్తున్నాం, ఇంకా అర్ధ ఎకరా పొలం కట్ చేసి నాటాలి ఇప్పుడు.
మీరే నాటుకుంటున్నారా లేకపోతే ఎవరన్నా బయట రైతులకు ఎవరికన్నా అడిగితే ఇస్తున్నారా?
ఎవరు అడిగితే కూడా అంగిస్తాం మేము. ఈ గెంపుకు రూపాయి 2 ఆటాన పెట్టి కొన్నాం ఒక్కొక్కదాన్ని మేము కొన్నప్పుడు.
అప్పుడు ఎక్కడి నుంచి కొన్నారు మీరు?
అప్పుడు ఆంధ్రాకి వెళ్ళి తెచ్చినాము దీన్ని ఈ మొక్కలు.
ఇప్పుడు అందరు ఇదే నాటుకున్నారు కాబట్టి ఇప్పుడు
ఈయన్ని మాతానే మస్తానే ఈతరం ఎవరిదాంటే వాళ్ళ కోసుకపోండు, 2 మోపులు అయితే మాకు మడికి వస్తుంది అన్నాడు. అట్లా.
మళ్ళీ మీరేమన్నా ఇంకా ఈ సూపర్ నేపియర్ కాకుండా రెడ్ నేపియర్ అని, స్మార్ట్ నేపియర్ అని ఇంకా రకరకాల గడ్డి జాతులు వచ్చినాయి కదా, అవేమన్నా ట్రై చేసిరా ఇక్కడ మరి?
అవునవును, ఇంకా చేయలేదు మేము, అది చేస్తాం ఇంకా ఏడికెళ్ళి.
మీరు అన్నట్లు ఇప్పుడు ఒక జొన్నలు మీరు వేస్తున్నారు, ఇట్లా జొన్నలు అలుకుతున్నారు, మక్కలు వేస్తున్నారు, తర్వాత సూపర్ నేపియర్ గడ్డి, అంతే.
ఇంకా అంతే
ఇది మొత్తం మీకు ఉన్న ఆవులకు ఇది సరిపోతుంది.
సరిపోతుంది. మాకు ఎకరన్నర పొలం ఇప్పుడు కావాలి అయితే మటం ఇప్పుడు ఎకరుంది, ఇంకా అది ఎకర పొలం అయితే ఇక 15 ఆవులు సరిపోతుంది నాకు,
అంటే ఇప్పుడు టోటల్గా మీరు నాటుకున్న పొలంతో కలిపి ఎకరన్నర అయిందా?
ఎకరన్నర అవుతుంది.
గిన్పులు కట్ చేసిన తర్వాత ఏ విధంగా నేలను చదును చేసుకుంటారో ఇప్పుడు మనకు చెప్తారు, మనము వినే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, ఎట్లా చదును చేస్తారు నేలను?
ఇప్పుడు దీన్ని దుక్కి సద్రం ఉంటేనేమో ఏమన్నా నీళ్ళు పెట్టుకోవాలి, నీళ్ళు పెట్టుకొని తడుపుకునాలి, తడుపుకొని 2 రోజులు ఆపాలి. తడిపి తడిపి 2 రోజులు ఆపి కల్తీ పెట్టేయాలి. కల్తీ పెట్టేసి దున్ని 2 సార్లు కొట్టేయాలి. 2 సార్లు కొట్టేసి మనం కొయ్య కోసుకొచ్చి నాటుకోవాలి.
అంతే. అంటే ఫస్ట్ ఈ విధంగా వదిలేసేయాలి నీళ్ళు.
ఈ విధంగా నీళ్ళు మొత్తం మడి మీద వదిలేయాలి.
ఓకే.
మడికి వదిలేసి ఇక నిండా పట్టినాక
బోదలు కొట్టినాక ఎన్ని రోజులకు నాటుకోవాలి మరి ఇవి?
ఈ బోజలు కొట్టినాకనా ఎంబడే నీళ్ళు పెట్టుకొని నాటుకోవచ్చు కొయ్యలు.
వెంబడే.
ఇట్లా పెట్టుకుంటా ఈ నీళ్ళు ఇడుచుకుంటా పెట్టుకుంటా కుచ్చుకుంటూ పోయేది. కుచ్చుకుంటా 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 పోవాలి. మళ్ళీ ఇంకో మడికి ఇంకో ఆ వారకి ఇడవాలి, ఇంకో బోజకి ఇడ్చాలి, ఇంకో బోజకి ఇడిచి మళ్ళీ కుచ్చుకుంటా కుచ్చుకుంటూ పోవాలి.
అంతే.
మళ్ళీ ఇక మళ్ళీ ఇంకో బోజకి ఇడుచుకోవాలి. మళ్ళీ కాలువ ఉంటుంది కదా, కాలువ పోటు వస్తూనే ఉంటుంది. ఇంకో బోజ ఇక్కడ కట్టాలి, మళ్ళీ అక్కడ ఇడుచుకోవాలి, మళ్ళీ కుచ్చుకుంటా కుచ్చుకుంటా మళ్ళీ పోతూనే ఉండాలి.
బోదలు కట్టకపోతే సరిగ్గా రావా ఇవి?
నీళ్ళు నానవు ఇట్లా నాతే అక్కడికి నీళ్ళు పోకుండా దాన్ని నాతది కదా బోజే.
ఓకే ఓకే.
ఇంకా మొక్క ఇట్లా వస్తుంది చూడు, ఇంకో ఇట్లా వస్తుందా,
ఈడ వచ్చింది కొద్దిగా. ఇది ఎన్ని రోజుల నాటి?
ఇంకో ఇది వచ్చిందా అట్లా.
ఈడ కూడా వచ్చింది.
ఇంకో నీ ఎంబడి, ఇంకో నీ అంక, ఇంకో ఆ తర్వాత లైన్కి వచ్చేసుడు.
ఇగో ఈడ వచ్చింది. అవును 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 అవును. ఎన్ని రోజులు అవి నాటి?
ఇది నాటి 3 రోజులు అవుతుంది.
3 రోజులకే మొలకలు వచ్చినాయి.
3 రోజులకు మొక్కలు వచ్చేసినాయి.
దీని తర్వాత స్టేజ్ ఏది? ఏ సైజులు వస్తాయి దీని తర్వాత?
నెల అయితే తర్వాత వస్తుంది, అంత వస్తుంది.
ఇక్కడ మనకు అక్కడ కనిపించేట. ఓకే. దాని తర్వాత ఇది పెద్దది స్టేజ్.
అది పెద్దది, అది 2 నెలలకు వచ్చే.
తర్వాత ఇది కటింగ్ చేసినప్పుడు ఎంత? 2 నెలక?
నెల 15 రోజులు దాటే
నెల 15 రోజులు దాటింది అది.
దాటింది.
మీరు విన్నారు కదా మన ముత్యాల గారు తెలియజేసిన వివరాలు. స్టెమ్ తీసుకొని కటింగ్ ఏ విధంగా చేసుకోవాలి, దాన్ని ఏ విధంగా నాటుకుంటే మనకు మొక్క తొందరగా వచ్చే అవకాశం ఉంది, తర్వాత నాటేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, తర్వాత ఎన్ని రోజులకు మనకు ఈ గడ్డి అనేది పెరుగుతుందనే వివరాలు మనకు రైతన్న ముత్యాల గారు చాలా క్లియర్గా తెలియజేయడం జరిగింది. ఈ వీడియో కొత్తగా ఈ గడ్డి నాటే రైతులకు ఉపయోగపడుతుందనే ఆలోచనతో ఈ వీడియో చేయడం జరిగింది. ఇది ఈ రోజుటి వీడియో. ధన్యవాదాలు. నమస్తే సార్.
నమస్తే నమస్తే.